ఎంతో కాస్ట్లీ అయిన విమ్ లిక్విడ్ కంఫర్ట్ మార్కెట్లో చాలా కాస్ట్లీ కదా, అది ఇంట్లోనే నేను చేసి చూపిస్తున్నాను. Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఇవన్నీ రా మెటీరియల్స్ షాప్ నుంచి తెచ్చుకున్నానండి. ఇలా కవర్లో ప్యాక్ చేసి ఇచ్చారు. విమ్ లిక్విడ్ కావాల్సినవన్నీ ఒక్కొక్క ప్యాకెట్ మీద నెంబర్స్ వేసి కూడా ఉంచారు. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా. చాలా తక్కువ పడుతుందండి ఇట్లా మెటీరియల్ తెచ్చి మనం చేసుకుంటే. ఇక ఫోన్ నెంబర్, కలరు, సెంట్ అన్నీ ఇచ్చారండి మనకి. నేను రా మెటీరియల్స్ తీసుకొని ఇది చేస్తున్నాను. ఇప్పుడు ఇది ఐదు లీటర్లు కలుస్తుందండి విమ్ లిక్విడ్. ఫస్ట్ బకెట్ తీసుకోవాలి, దానిలో ఐదు లీటర్లు వాటర్ తీసుకోవాలి. ఆర్ఓ వాటర్ అనేది దొరుకుతుంది. మామూలుగా వాటర్ అయితే మనకి మిక్స్ అవ్వదండి. వాళ్ళు ఇచ్చిన కవర్స్ ఉంటాయి కదా, దాని మీద నెంబర్లు వేశారు. దాని ప్రకారం మనం మిక్స్ చేయటమే. మనం ప్లాస్టిక్ పైప్ తీసుకొని మిక్స్ చేయాలి. ఫస్ట్ది వేసేసాను, మిక్స్ చేశాను. నెక్స్ట్ది ఈ కవర్ వేస్తున్నానండి. ఇదంతా జిడ్డంతా వదిలిపోతుంది ఇది వేస్తే. మెల్లగా కలుపుకుంటూ వేస్ ఉండాలి, ఒకేసారి అంతా వేయకూడదు. ఇది త్రీ మాట బాటిల్లో వైట్ లిక్విడ్ లాంటిది ఇచ్చారు. చూసారు కదా, బాటిల్ మీద కూడా మూడు అని రాశారు. రా మెటీరియల్స్ తెచ్చుకొని మనం చేసుకుంటే చాలా చీప్గా పడుతుందండి. నాకు ఈ మెటీరియల్ అంతా వన్ ఎయిటీ రూపీస్కి వచ్చింది. అంటే నాకు litre thirty to forty rupees దగ్గర వచ్చింది. నేను ఆర్ఓ వాటర్ కూడా కొనుక్కున్నాను, కొనుక్కొని చేశాను. ఇది ఇక్కడ ఫోర్త్ ప్యాకెట్ వేయమని ఇట్లా ఫోర్ అని రాసి ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా చేయాలండి ప్రాసెస్. మంచిగా కలబెట్టుకుంటేనే మనకి మెల్ట్ అవుతేనే పౌడర్స్ అప్పుడే బాగా వస్తుంది, లేకపోతే గెడ్డలు గెడ్డల్లా ఉంటుంది. ఇది సెంటు. ఇది రెడ్ కలర్ ఇచ్చారండి నాకు. సో రెడ్ వచ్చింది లిక్విడ్. మీకు ఎల్లో కావాలంటే ఎల్లో కూడా తెచ్చుకోవచ్చు. కొంచెం డార్క్ ఎల్లో ఇచ్చే కలర్ రెడ్ కలర్ వచ్చింది విమ్ లిక్విడ్. బయట మార్కెట్లో కొనుక్కుంటాం కదండి, అట్లానే ఉంది. ఫుడ్ కలర్ వేస్తున్నాను. ఇట్లా మిక్స్ చేసుకోవటమే అయిపోయింది. టూ త్రీ అవర్స్ అయిన తర్వాత మనం ఇంక ఇది చేసుకోవటమే.
చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇప్పుడు నెక్స్ట్ నేను కంఫర్ట్ చేస్తున్నాను. కంఫర్ట్ కూడా నాకు ఇది ప్యాకెట్ రా మెటీరియల్ వచ్చేసి థర్టీ రూపీస్ పడింది. ఈ కంఫర్ట్ ఏంటంటే ఒకటే ఒక ప్యాకెట్ ఇచ్చారండి. దానిలో మూడు లీటర్లు కలుస్తుంది. ఇది మూడు లీటర్ వాటర్లో మనం ఆరో వాటర్లో మనం మిక్స్ చేసుకోవడమే కంఫర్ట్. ఇదైతే నాకు థర్టీ రూపీస్ పడింది. చూసారు కదా, గెడ్డలు గెడ్డలుగా ఉంది. మిక్స్ అయిందా చూడండి ఎట్లా మెల్ట్ అయిపోయిందో వాటర్లో. కంఫర్ట్ కూడా తయారైపోయింది. ఒక రెండు మూడు గంటలు పక్కన తీసి పెట్టాలి. ఇంకా బాటిల్స్లో పోసుకోవటమే. స్మెల్ కూడా బయట మార్కెట్లో ఎట్లా ఉందో అట్లానే వస్తుంది. మనం ఏమీ ఇదవ్వక్కర్లేదు. చాలా కాస్ట్ అయితే నాకు చాలా తక్కువ పడింది ఫ్రెండ్స్. ఈ రా మెటీరియల్స్ అమ్మే వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెచ్చుకొని మనం తయారు చేసుకోవచ్చు. ఒక వన్ ఇయర్ వరకు వస్తుంది. ఒకసారి రా మెటీరియల్ చేసుకొని ఇట్లా విమ్ లిక్విడ్ చూసారు కదా, కొంచెం రెడ్ కలర్ వచ్చింది. ఎందుకంటే ఫుడ్ కలర్ కొంచెం రెడ్ కలర్ వేసాను, ఎక్కువైపోయింది. అయినా కానీ విమ్ లిక్విడ్ లానే ఉంటుంది. డిఫరెంట్ కలర్స్ ఉంటాయి కదా. ఆ నురుగు అనేది అదంతా జిడ్డు కూడా బాగా వదిలిపోయింది. ఇంకా మార్కెట్లో దానికన్నా ఇదే బాగుంది. రా మెటీరియల్స్ తెచ్చుకొని మనకి నెంబరింగ్ ఇస్తారండి ఆ ప్యాకెట్స్ మీద, మెల్లగా కలుపుకోవటమే. ఇంకా వాటర్ బాటిల్స్లో పోసేస్తున్నాను. బాటిల్స్లో ఉంటాయి కదా, ఇట్లా పోసుకొని ఒక్కొక్కటి యూజ్ చేసుకోవచ్చు. మనం ఇట్లా తయారు చేసి కూడా అమ్మచ్చు, మనకి ఫుల్ ప్రాఫిట్ కూడా. ఇంట్లో ఉన్న వాళ్ళు కానీ బయట కానీ బిజినెస్ కింద కూడా చేయొచ్చు. ఇప్పుడు కొంచెం చేసుకొని చూపిస్తున్నాను. కొంచెం విమ్ లిక్విడ్లా వేసుకొని ఇప్పుడు వాటర్ కలుపుకొని అంట్లు తోముకోవటమే. నురుగు కూడా బాగా వస్తుంది ఫ్రెండ్స్, జిడ్డు కూడా బాగా వదిలిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. రా మెటీరియల్ తెచ్చుకొని మీరే తయారు చేసుకోండి, ఈజీగా ఉంటుంది. కాకపోతే నేను ఆర్ఓ వాటర్ యూజ్ చేసా. కొంతమంది మాల్ వాటర్ యూజ్ చేస్తారండి, అది కొంచెం మిక్స్ అవ్వటం కష్టం. కానీ ఆర్ఓ వాటర్ అయితే బాగా మిక్స్ అవుతుంది. రెండు తయారు చేశాను, సేమ్ ఎగ్జాక్ట్గా మార్కెట్లో లాంటి వచ్చేసింది. ఇన్ని బాటిల్స్ వచ్చినాయి. ఫైవ్ లీటర్స్ ఏమైనా డిష్ వాష్ వచ్చింది, త్రీ లీటర్స్ ఏమైనా కంఫర్ట్ వచ్చింది. నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thanks for watching. Have a nice day.